కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు స్థానిక సంస్థల్లో బీసీలకు 42% వాటా పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ అన్నారు. ఈ రోజు హన్మకొండ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో స్థానిక బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ కార్యవర్గ సమావేశంలో మాట్లాడుతూ, జనాభాలో సగభాగమైన బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడిపోతున్నారని, బీసీల హక్కుల కోసం అనేక పోరాటాలు చేస్తున్నామని తెలిపారు.
ఆజాదీ యూత్ ఫెడరేషన్ హన్మకొండ warangal జిల్లాల సంయుక్త సమావేశం ఈరోజు హన్మకొండ ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జిల్లా నుంచి అనేక సంవత్సరాల నుంచి పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమకారుడు మధుసూదన్ రాజన్నను స్టేట్ జనరల్ సెక్రటరీగా అపాయింట్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈ యొక్క warangal జిల్లా నుంచి హన్మకొండ warangal జిల్లా అధ్యక్షుడిగా గజవెల్లి మనోహర్ అన్న గారిని కూడా వారిని warangal జిల్లా అధ్యక్షుడిగా అపాయింట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా హన్మకొండ జిల్లా అధ్యక్షుడిగా చందు గారిని నియమించడం జరుగుతూ ఉన్నది. అదే రకంగా హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మా యొక్క నాయకుడు లక్ష్మణరావు అన్న గారిని నియమిస్తూ ఉన్నాం. అదేవిధంగా హన్మకొండ డివిజనల్ ప్రెసిడెంట్గా చాలా రోజుల నుంచి పాత్రికేయ రంగంలో పనిచేస్తున్నటువంటి సోదరులు నార్లగిరి మహేందర్ గారిని నియామకం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాజీపేట మండల అధ్యక్షుడిగా గుర్రపు కరుణాకర్ గారిని, అదేవిధంగా కమలాపూర్ మండల అధ్యక్షుడిగా రాజేందర్ గారిని నియమించడం జరుగుతూ ఉంది. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో సభను ఏర్పాటు చేసి బీసీలకు మేము అధికారంలోకి వస్తే బీసీలకు మేము ఈ హామీలు నెరవేరుస్తామని చెప్పేసి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి ఇచ్చినటువంటి హామీల అమలు కోసం మేము గత సంవత్సర కాలంగా అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజలంతా కూడా నిన్న మొన్న ఫేస్ చేసిర్రు కులగణన. కులగణన నిర్వహించాలని చెప్పేసి 8 నెలల పోరాటానికి కూడా దిగిరాని రేవంత్ రెడ్డి సర్కార్ను ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క కులగణన సాధించుకోవాలనేటువంటి మీరు హామీ ఇచ్చిర్రు, మీరు నెరవేర్చాలనేటువంటి డిమాండ్ తోటి మేము ఆగస్టు 25వ తారీఖు రోజు ఆమరణ దీక్షకు చేపడితే 12 రోజుల ఆమరణ దీక్ష తర్వాత నా యొక్క ఆరోగ్యం క్షీణించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కదిలి వచ్చి అన్ని పార్టీలంతా కూడా ప్రెజర్ పెడుతూ ఉంటే ఉద్యమం రగులుతున్నటువంటి సమయంలో కులగణనకు సంబంధించినటువంటి జీవోను ఇచ్చి కులగణన చేపట్టడం జరిగింది. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి అంశము 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచుతామన్నారు.
23%గా ప్రస్తుతం ఉన్నది. జనాభాలో బీసీలు చూస్తే 52%కి పైగా ఉన్నారు. అది ఎప్పటిది? 1931 క్యాస్ట్ సెన్సెస్ ప్రకారంగా జనాభాలో 52% బీసీలు ఉన్నారు. ఇవాళ 52% ఉన్నటువంటి బీసీలు విద్య, ఉద్యోగ, రాజకీయ, వ్యాపార అన్ని రంగాల్లో, విద్యా రంగాల్లో కూడా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ గ్రామాలకు మెట్లు లాంటి ఏదైతే ప్రజాస్వామ్య వ్యవస్థలో పునాదిగా ఉంచబడినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42%కి వాటాను పెంచుతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు 42%కి వాటా పెంచాలి అంటే మొదలు కులగణన చేయాల్సినటువంటి అవసరం ఉండే. ఆ కులగణన కోసం మేము మా ప్రాణాల కొట్టి ఉద్యమాలు చేసి కులగణన సాధించుకున్నాం. మళ్ళీ ఇప్పుడు 42%కి వాటా పెంచుతుందిగా, కులగణన చేసింది కదా అని చెప్పేసి మేము ఆలోచిస్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆల్రెడీ మండల అధికారులకు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా చేయమని ఎలక్షన్ కమిషన్స్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. కానీ వాళ్ళు ఆ యొక్క పని చకచక చేసుకుంటారు, కానీ రిజర్వేషన్ ప్రక్రియను పెంచేటువంటి ప్రక్రియ మాత్రం చేపట్టడం లేదు. కాబట్టి నేను ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా వేదికగా నేను డిమాండ్ చేస్తూ ఉన్న రేవంత్ రెడ్డి గారిని, నేను అప్పీల్ చేస్తూ ఉన్న రాహుల్ గాంధీ గారిని, మీరు రాహుల్ గాంధీ గారు అయితే దేశంలో ఎవరెంత ఉన్నారో వారికి అంత వాటా కావాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు, దానికోసం కొట్లాడుతూ ఉన్నాడు, ప్రతిసారి కూడా రాజ్యాంగాన్ని చూపెడుతూ పార్లమెంట్లో ప్రసంగిస్తూ ఉన్నాడు. మరి మీ పాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. 18 అంశాలతో కూడినటువంటి మేనిఫెస్టోను బీసీలకు ఇచ్చినారు. అందులో బడ్జెట్ విషయంలో ప్రతి ఏటా